ఈ దశాబ్దపు ఒంగోలు జాతి పశు పోషకుల్లో మంచి పేరున్న పోషకులు DVR bulls అధినేత Devabhaktuni చక్రవర్తి. జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన పోటీల్లో ఆయన చక్రవర్తిగా నిలిపిన గిత్తల్లో చెప్పుకోదగింది బుల్ ధీరా. అది అనారోగ్యం కారణంగా విజయవాడ నగరం కానూరులోని ఫామ్ హౌస్ లో శివైక్యం చెందింది. ఈ వార్త విన్న ధీరా అభిమానులు, తోటి పోషకులు ఒక్కసారిగా ఖిన్నులయ్యారు. పల్లె పండుగల్లో ఒకటైన ఎడ్ల పందాలలో ఎనిమిది సంవత్సరాల పాటు రాణించిన ధీరా ఇక లేదు అన్న మాటను జీర్ణించుకోలేని దుస్థితి. మోరనెత్తి తమ పిక్కబలంతో ఎన్నో రాతి బండలను లాగిపడేసి తన యజమాని చక్రవర్తికి సాధించి పెట్టిన శతకాలు ఎన్నో, లిఖించిన శాసనాలు ఎన్నో. నాలుగేళ్ల సీనియర్ విభాగంలో ఆడిన ధీర బరిలో అలనాటి గాండీవను తలపించేది. రెండు వేల ఇరవై మూడు మహానంది జాతీయ స్థాయి బల ప్రదర్శన పోటీల్లో శాసనాన్ని వరుసగా మూడుసార్లు లాగిపడేసి హ్యాట్రిక్ విజేతైన DVR bulls చక్రవర్తికి ఇరవై ఐదు కేజీల నందిని కట్టబెట్టింది. మేళ్ల చెరువులో ట్రాక్టర్, ఆగుల గణపవరంలో బుల్లెట్, ఇలా ఎన్నో ప్రైజులు, అవార్డులు, రివార్డులను నమోదు చేసింది. నోరు లేదు అన్న మాటే గాని ప్రతి చప్పుడుకు స్పందిస్తుంది ధీర. రైతు నుంచి రౌతు దాకా పిలిచే పిలుపునకు బదులిస్తుంది. మొత్తంగా పల్లె పండుగైన పశు బల ప్రదర్శన పోటీల్లో నందులు సాధించిన వీర చరిత్ర dheera bull సొంతం. అలాంటి వీరోచిత రికార్డులు సాధిస్తూ తమ మెరుగైన ప్రదర్శనతో అభిమానులను ఉల్లాసపరిచిన ధీర కర్నూలు వారి బ్లాక్ టైగర్ ఇటీవల వరుసగా శివైక్యం చెందడం కడు శోచనీయం.